హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. అందరూ సంతోషం సడగా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ ఏడాదిలో అయితే మా ఇంట్లో పటాకి చీటీ అయితే వేసింది. ఆ సామాన్ అయితే ఈ పది వచ్చింది, చూపిస్తాను ఈ వీడియోలో. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఒక్క వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది అని చెప్పి లాస్ట్లో కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫస్ట్ పటాకీ బాక్స్ అయితే వచ్చింది చూడండి. దీంట్లో అయితే ఇరవై ఏడు ఐటెంలో అని చెప్పేసి ఇచ్చిండారు. ఇరవై ఏడు ఐటెంలో ఉందా లేదా అని తెలీదు, మేమైతే ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేసి చూద్దాము. పండుగ రోజు అయితే ఓపెన్ చేద్దాం. ఎలాంటి ఇప్పుడు ఓపెన్ చేస్తే ఈ మాడం కదండి, అది వేరే మా ఇంట్లో సీట్లు, అది చల్లగా పటాకీలు ఏమైనా తేమైపోతే తుస్తాని అంటుతుంది అని చెప్పేసి ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్. అలాగే రండి, ఇంకా అంటే ఒక ఎన్ఎస్బి మూట ఇచ్చినారు, అలాగే ఒక టిఫిన్ ఇచ్చినారు, చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఎన్ఎస్బి మూట అయితే ఇదే, అంటే ఇరవై ఐదు కేజీలు అయితే ఇచ్చిరి. మేము ఈ బియ్యం ఎట్లయితుంది, బాగా అవుతుందా లేదని చెప్పేసి చూసే దీనికి అన్నం అయితే ఒక బిరు చేసి చూసి బాగా అయితే బాగా అయితే వచ్చింది బాగా. అలాగే ఒక టిఫిన్ కూడా వచ్చింది. ఆ టిఫిన్ అయితే మనం మేడ దమ్ పెట్టింది, ఎవరు చూడకూడదు అని చెప్పేసి ఆ టిఫినే కనబడుతాను లేదు. ఆడుంది పోదే ఈడుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక టిఫిన్ అయితే వచ్చింది. ఎవరైనా చూస్తే డిస్ట్ అయిపోతుందని మా అమ్మ అయితే దమ్ పెట్టేసింది పాపము. రెండు ఐటమ్స్ చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని ఐటమ్స్ అయితే ఇచ్చిండారు. మేమైతే పటాకి చీటీ నెలకు ఐదు రూపాయలు కట్టింది, అయినా ఆరు వేలు అయిండే, కానీ మాకు వచ్చింది నాలుగు వేలు ఐటమ్ మాత్రమే. రెండు వేలు అయితే లాస్ అయిపోయింది. నిజంగా పటాకి చీటీని మట్టం ఎవరు నమ్మద్దండ, నమ్మి వేయద్దండ. ఫ్రెండ్స్ చూడండి, దీంట్లో అయితే ముప్పై ఒక ఐటమ్స్ అయితే ఇచ్చిండారు. ఈ న్యాయంగా ముప్పై ఒక ఐటమ్స్ కూడా న్యాయంగా లేదు, ఇదంతా డూపే ఫ్రెండ్స్. నిజంగా పటాకి చీటీని ఎవరు నమ్మద్దండ. దీంట్లో అన్ని ఐటమ్స్ ఇచ్చినా కూడా, అంటే దీంట్లో స్వీట్ బాక్స్ ఇంకా ఏమేమో ఇయ్యలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే అంటే బైరెడ్లు బియ్యము కజ్జాయికి వాడతాం కదండి, అది నాలుగు కేజీలు ఇది. అట్లే చూడండి, దీంట్లో అయితే నోము దారాలు, నోము బక్కలు, కర్పూరము ఇవంతా ఇచ్చిండారు. సామాన్ గడ్డలు ఇవంతా పదహైదు రూపాయల ప్యాకెటే, లెక్కేసి ఒక యాభై రూపాయల ఐటమ్స్ కూడా లేదు దీంట్లో. ఇవంతా చూడండి ఫ్రెండ్స్, ఇవంతా రెండు రెండు కేజీలే. సేమియాలు రెండు కేజీలు ఉంటుంది. దీంట్లో ఒక ప్యాకెట్ వాడేసినాం మేమైతే. చూడండి, ఈ సేమియాలు అంతా రెండు రెండు కేజీలనే. ఈ అంటే ఇది బైరెడ్ల బియ్యము, బెల్లము, చక్కెర మాత్రమే నాలుగు కేజీలు, ఇంకంతా రెండు రెండు కేజీలే ఫ్రెండ్స్. మేము ఆరు వేల రూపాయలు కట్టి కూడా న్యాయంగా ఐటమ్స్ అయితే ఇంటికి రానేలేదు ఫ్రెండ్స్. యూని నమ్మి పటాకి చీటీ అయితే ఏదన్నా మా ఊర్లో అయితే కూలోళ్ళు పోతారు కదా, వాళ్ళు మాట్లాడుకొని పటాకి చీటీ వేసుకొని మూడు నామాలు పెట్టుకుని వేసిండారు. మీరు ఎవరు మూడు నామాలు పెట్టుకోవద్దండ.
ఫ్రెండ్స్, పటాకి చీటీ ఏదంటే అంటే కొందరు జనాలు ఇచ్చిస్తారు ఐటమ్స్, ఎంత ఇచ్చింటే వాళ్ళు అన్ని ఐటమ్లు కరెక్ట్గా ఇస్తారు. కొందరు జనాలు ఇచ్చారు దుడ్లు పెరిగి తినేస్తారు. ఫ్రెండ్స్, మీరు ఎవరిని నమ్మద్దండ, మీకు వాళ్ళపైన నమ్మకం ఉంటే మొత్తం పటాకి చీటీ అయిందా లేకపోతే వేయద్దండ. ఫ్రెండ్స్, దీన్ని చూపి ఎలా అంటే మాకు మోసమైంది, మీరు మోసపోకూడదు అని చెప్పేసి ఈ ఒక వీడియో చేసి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మీకు అయితే తెలిసే ఉంటుంది, బంగారుపేటలో ఎవడో పన్నెండు కోట్లు ఎత్తుకొని వెళ్ళేసా పంగనామాలు పెట్టి చెల్లేసా జనాలకి అందరికీ అని చెప్పేసి జనాలపై లబ్లబా అని కొట్టుకుంటున్నారు. లబ్లబా అని కొట్టుకొని ఏం లాభం లేదు, ఒక దిన రెండు దినాలు తిట్టుకుంటారు, మూడో దిన చల్లగా అయిపోయి ఉంటారు. ఫ్రెండ్స్, మాకైతే నిజంగా చాలా అంటే చాలా మోసం చేసేసిండారు. నాలుగు వేల రూపాయల ఐటమ్స్ ఇచ్చిండేది, ఆరు వేల రూపాయలు కట్టి కూడా నాలుగు వేల రూపాయల ఐటమ్స్ ఇచ్చిండారు. ఫ్రెండ్స్, ఇవన్నీ నమ్మకూడదు, నమ్మి మట్టు వేయకూడదు. పల్లెటూరులో ఎలా అంటే పండుగలు అంటే సంపాదించిందంతా ఖర్చు చేసి అంటారు. ఒకే రూపాయి అన్ని ఐటెంలు తీసి కయ్యేది ఇట్లా నెలకి ఐనూరు ఐనూరు కడితే ఐటెంలు అన్నా వస్తుంది, మన ఇంటి ఇంటికి ఐటెంలు ఉంటుంది అని చెప్పేసి నమ్మేసి ఒకరికొకరు చెప్పుకొని నమ్మేసి వేయింటారు. కానీ ఆ పటాకి చీటీ నడిపేవాడు కూడా ఎవరికి తెలిసిండేదో, మీరు నమ్మి వేసేసింటారు. వాళ్ళకి ఎట్లా దుడ్డు దుడ్లు బాగా వచ్చి ఉంటుందో పగనామల్ని ఎత్తుకొని పాపం దుడ్లు ఎత్తుకొని వెళ్ళేస్తారు, వాడు వాళ్ళ లైఫ్ సెటిల్ చేస్తారు. కానీ మీరే కదా మోసపోయేది. మీకు వాళ్ళు తెలిసింటే కన్నా మట్టి మీరు పటాకి చీటీ వేయండి, వేయండి ఆ పటాకి చీటీ. మీకే వాళ్ళు వాళ్ళు తెలిసింటే మొత్తం పటాకి చీటీ వేయండి, వాళ్ళు తెలియకుండా అంటే మీరు పటాకి చీటీ వేయద్దన్నా ఏమి వేయద్దండి. ఫ్రెండ్స్, ఊరికే మనము రెండు వేల రూపాయలు లాస్ చేసుకుంటే మేమైతే మా అమ్మ అట్లా పని చేసింది, మూడు నామాలు పెట్టుకొని మా అమ్మ, మీరు ఎవరు మూడు నామాలు పెట్టుకోవద్దంట. నాకైతే నవ్వొస్తుంది ఫ్రెండ్స్, మా అమ్మ గురించి తెలుసుకుంటా అంటే అటు నాకు కూర్చొని ఫోన్ పడుకొని ఉంది. ఫ్రెండ్స్, మా అప్ప అయితే ఇంట్లో తిట్టా మా అమ్మని, నాలుగు వేల రూపాయల ఐటమ్లు ఇచ్చినారు వాళ్ళు, ఆరు వేల రూపాయలు కట్టిన నాలుగు వేల రూపాయల ఐటమ్లు ఇచ్చినారు అట్లా ఇట్లా అని చెప్పి తిట్టిందని పోయి మా అమ్మ పాపం మొదటి సరుకునేసింది చూడండి. ఫ్రెండ్స్, మీరు కూడా పటాకి చీటీ వేయింటారా? మీరు పటాకి చీటీ వేయింటే అన్ని ఐటమ్స్ కరెక్ట్గా వచ్చినాయి లేకపోతే మీకు తక్కువ ఐటమ్లు వచ్చినాయి అని చెప్పేసి కామెంట్ చేయండి. అట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అట్లే ఈ ఒక్క వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ కామెంట్ చేయడం అంటే మర్చిపోకండి. దీపావళి పండుగ అని చెప్పేసి పదివేల రూపాయలు అట్లా అంత దుడ్డెత్తుకోపోయి పటాకీలు కొని అంత పటాకీలు అంటియద్దండ. దాన్ని ఇంకా మన పరిసరము ఫ్రెండ్స్ దీపావళి పండుగ అని చెప్పేసి పటాకులు చాలా తెచ్చి కొట్టద్దండ. దాన్ని ఇంకా పక్షులకి తొందర అవుతుంది, అట్లా పరిసరం మాలిన్యం అవుతుంది, శబ్ద మాలిన్యం అవుతుంది. అంటే ఆ పగల ఉసిరాడతాం కదా, అది మనకే ఎఫెక్ట్. మనం చేసే పనికి మనకి తక్కువ ఫలితాంశం చూపిస్తుంది. దానికి పటాకులు చాలా అంటియద్దండ. మీరు అనుకోవచ్చు మీరేం చెప్పేది, మా దుడ్డు మా ఇష్టము అని చెప్పేసి. ఫ్రెండ్స్, అంటే అందరికీ ఒకే ఇదే కదండి. మా ఇప్పుడు పటాకులు అంటిస్తాం కదా, దాన్ని పగంతా మనం ఉసిరాడతాం కదా, అప్పుడు మనకే కదా హెల్త్ ప్రాబ్లం అయ్యేది. దానికి అంటి అన్నా కానీ అంత చాలా అంటియద్దన్నా. ఇప్పుడు ఊర్లో కోతలు కూడా ఉండేది ఫ్రెండ్స్, అంతా వెళ్ళేసి ఉంటుంది ఊరు ఇడిచేసి. ఎలా అంటే అంటే ఒక వారం ఇంకానే స్టార్ట్ చేసేసిండారు పటాకులు కొట్టేది.
ఇప్పుడు మన ఇంకా ప్రాణులకి పక్షులు కూడా తొందర కదండ, దానికి అంటి అండ కానీ చాలా అంటి అదండ ఫ్రెండ్స్ పటాకులు అయితే. ఫ్రెండ్స్ ఆ పటాకులు తెచ్చ తెచ్చి అంటిస్తాము, కానీ అది రొంచ అంటించి పెట్టిన తక్షణం బూడిదైపోతుంది. అంత దుడ్లు వేస్ట్ చేసే కన్నా మా అంత దుడ్డు ఎత్తుకోపోయి ఒక సొమ్మ సొత్తో లేకపోతే బట్టలో లేకపోతే మనం కడుపు తినేది ఇంకేమైనా కావాలనే తీసుకొని తినచ్చు కదా. దానికి అంటి అంటే చాలా తక్కువగా అంటి అంటే చాలా అంటించకపోదన్న ఆ ఒక్క దుడ్లు మిత్తేసుకొని మీకు ఏమైనా కావాల్సి ఉంటే మీరు తీసుకోవచ్చు కదా. దానికే ఫ్రెండ్స్ చెప్పింది కమ్మిగా అంటి అండి అని చెప్పేసి. ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతే అండి, ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.